ముస్లిం ఐక్య వేదిక ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి ముస్లిం ఐక్యవేదిక సమావేశానికి వెళుతున్నాను. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు సత్తికుంట గ్రామానికి చేరుకొని ఈ సమావేశంకు జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. జెంట్స్ ఒకరే కాదు, మహిళలు కూడా పాల్గొనాలి. మనం ముందుకు నడవాలంటే ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చైతన్యవంతులు కావాలంటే ముందుకు నడవాలి. అందుకోసము మీరందరూ కలిసిమెలిసి రావాలని, ఒక మాట వెనుక ముందైనా కూడా సర్దుకోవాలి. కొంచెం ఓపిక పట్టి మనం చైతన్యవంతులు కావాలి. అందుకోసము పదమూడో తేదీ ఏడో నెల ఇరవై రెండు పదమూడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారము పది గంటలకు జరుగు సమావేశానికి మీరందరూ రావాలని నేను కోరుకుంటూ, అస్సలం అలైకుం రహమతుల్లాహి బరకాతుహు.